ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే శివలింగానికి ఎలా అభిషేకం చేస్తే అనంత ఫలితాన్ని మనం పొందొచ్చు అనేది తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా స్వామివారిని ఈ విధంగా వేంచేపు చేసుకుని హారతి ఇస్తానండి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి నిత్యాభిషేకము ప్రారంభిస్తాను. ముందుగా అయితే స్వామివారిని ఇద్దరిని కూడా వేంచేపు చేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే శివయ్యకు అభిషేకం చేసేటప్పుడు ఇది పాటించండి. శివ కుటుంబాన్ని అన్ని అందరికీ కూడా అభిషేకం చేసినట్లేనండి. ఈ విధంగా మనకు శివలింగానికి నాలుగు మూలలు ఉంటాయి కదండి. నాలుగు మూలల్లో మనం ఎలా అభిషేకం చేయాలనేది చూద్దాం. అలాగే ఈ అభిషేకం చేయటం వల్ల శివ కుటుంబానికి ఏకకాలంలో అభిషేకం జరిగినట్లండి. ముందుగా స్వామివారి యొక్క కుడి భాగంలో ఉన్న చివరన గణపతి ఉంటారండి. గణపతికి ఆ తర్వాత ఆ చివర సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి వారు వేంచేసి ఉంటారు. తర్వాత చుట్టూరు కూడా పార్వతీ అమ్మవారు వేంచేసి ఉంటారు. ముందుగా గణపతికి, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, ఆ తర్వాత అమ్మవారికి, ఆ తర్వాత మహాదేవునికి లింగాకారానికి అభిషేకం అనేది ఈ విధంగా అయితే మొదలు పెడతారండి. అభిషేకాన్ని చూసినట్లయితే తర్వాత మళ్ళీ చూపిస్తున్నా చూడండి రెండోసారి మీకు మళ్ళీ అర్థం అవటానికి క్లియర్గా. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో చిన్నది శివలింగం ఉన్నా సరే కానీ ఇది పాటిస్తే కనుక అమ్మవారికి అలాగే శివ పరివారాన్ని అందరికీ కూడా అభిషేకం చేసిన ఫలితము మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ విధంగా అభిషేక కార్యక్రమాన్ని చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఇది పాటించి మీరు కూడా స్వామివారిని ఈ యొక్క అనుగ్రహాన్ని పొందుతారని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా నిత్యము కూడా అభిషేకము ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటామండి. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా అభిషేక కార్యక్రమాన్ని స్వీకరిస్తూ మనకందరికీ కూడా అనుగ్రహాన్ని ఇస్తున్నారు స్వామివారు. ఈ విధంగా అభిషేకాన్ని చేసుకోవాలండి. ఇలా చేసుకున్నట్లయితే మనకి చాలా ఫలితాన్ని ఇస్తుంది శివలింగం. శివుడు కూడా అంత ఫలితాన్ని ఇస్తారు. ఆ తర్వాత శివలింగాకారం మీద పోసేటప్పుడు ఈ విధంగా మన ఏళ్ళ మామూలుగా అరిచేతిలో పోసుకుని అరిచేతిలో నుండి రెండు వేళ్ళ మధ్యలో నుండి ఆ నీ జలం పడితే అది మంచిదంటండి. అలా పోయాలంట అభిషేకము. ఫస్ట్ పోసేటప్పుడు అలా పోయాలి. డైరెక్ట్గా చెంబుతో కూడా పోసుకోవచ్చు, కానీ ఇలా పోస్తే ఏంటంటే చాలా మంచిది. ఫోర్స్ ఎక్కువ పడకుండా స్వామి, అప్పుడు స్వామి కదండి, స్వామివారి మీద మనం ఇట్లా పోస్తుంటే వారికి కూడా, ఇప్పుడు మనమే ఉన్నామండి, మన తల మీద అట్లా కనుక ఫుల్గా పోసేస్తే మనకి ఎలా అనిపిస్తుంది, తలకి అంటే బరువుగా అన్నట్లుగా అనిపిస్తుంది. అలాగే మహాదేవునికి కూడా లైట్గా పోస్తే కనుక అలా ఉండదు. తర్వాత మహాదేవుడికి అలాగే వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకుని వీరిద్దరిని కూడా మళ్ళీ తుడిచి మళ్ళీ నూతన వస్త్రాలు కట్టి బొట్టు పెట్టి తర్వాత నాగాభరణము ఇవన్నీ కూడా అలంకరించి స్వామివారిని ఇద్దరిని కూడా వేంచేపు చేసుకోవడం జరుగుతుందండి. ఇది నిత్యాభిషేకము. కాకపోతే మీకు ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్దాం అనుకున్నానంటే, అభిషేకం చేసేటప్పుడు ఈ విధంగా పాటించి చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలని ఆ మహాదేవుడు మీకు ఎల్లవేళలా ఇస్తారు. కాబట్టి ఈ విధంగా చిన్నది పాటించండి, అనంత ఫలితాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాను. అందుకని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. చూసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీరు కూడా పొందవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అభిషేకం అయితే జరిగిందండి. ఆ తర్వాత పొరుగుడ్డ పెట్టి మొత్తం కూడా శివలింగాన్ని అలాగే వెంకటేశ్వర స్వామిని కడిగేయటం జరు తుడవటం జరుగుతుంది. తుడిచిన తర్వాత మళ్ళీ నూతన వస్త్రాల సమర్పణ అవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా వీక్షించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. అలాగే స్వామివారిని ఈ అభిషేకము ఎలా చేశారో ఎలా చేయాలో మీకు చూపించాను కదండి. ఇలానే చేసుకోండి. చేసుకుంటే మాత్రం చాలా ఫలితాన్ని ఇస్తుంది స్వామివారు. ఎవరైనా సరే ఇంట్లో శివలింగం ఉంది అనే వాళ్ళు చక్కగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అదే మోడల్లో మీరు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అభిషేకాన్ని ట్రై చేయండి, ఇలా చేయటం అలవాటు చేసుకోండి. నేనైతే ఇలానే చేస్తాను, మీరు కూడా ఇదే చేస్తారని నేను భావిస్తున్నాను. అంటే ఇలా చేసినట్లయితే శివ కుటుంబం అంటే ఒకే శివలింగంలో శివ కుటుంబం మొత్తం కూడా ఉంటుందని మన పూర్వీకులు చెప్తారు. అందుకని గుర్తుగా మనం ఏం చేస్తున్నామంటే మొత్తానికి కూడా అభిషేకం చేయటం జరుగుతుంది. పానమట్టం ఎప్పుడైనా సరే పార్వతీదేవి స్వరూపం అనే చెప్తారు. అలాగే కుడి ఎడమలో స్వామివారు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారండి. వీరందరికీ కూడా కలిపి చేసినట్లయితే అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. శివ కుటుంబానికి ఒక శివలింగం ఉందంటే శివ కుటుంబం మొత్తం ఉన్నట్లేనండి. అట్లాంటిది మనం అందరం కూడా పూజ చేసుకుంటున్నాము. ఈ విధంగా చేసుకోండి. మీకు ఎలా ఉంది ఈ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా స్వామివారికి వస్త్రము తర్వాత పుష్పం కూడా సమర్పించాను. ఆ పుష్పాన్ని కూడా ఈ విధంగా సమర్పిస్తానండి. ఆ నాగాభరణం పైన అలంకరిస్తే ఎంత నిండుగా ఉంటుందోనండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి పాదాలకు తులసీదళం సమర్పించాను. ఆ తర్వాత నూతన వస్త్రాలు కట్టి స్వామివారిని కూడా మన మూలమూర్తి విన్నారు కదండి వెంకటేశ్వర స్వామి, అక్కడైతే పెడతాను. అలాగే ఇక్కడ పువ్వు పడిపోకుండా ఏం చేస్తానంటే మామూలుగా ఇందాకలైతే మామూలుగా పెట్టాను, ఇప్పుడు ఏం చేశానంటే రుద్రాక్ష ఫస్ట్ పువ్వు పెట్టి ఆ తర్వాత రుద్రాక్ష పెట్టా కాబట్టి అలా అయితే కనపడుతుంది. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.